హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to buy easy sell easy properties. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలండి. అట్లాగే కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇమీడియట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి పది మందికి షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ దొరికిన వాళ్ళగా అవుతుందండి. అయితే ఈ యొక్క ప్రాపర్టీ విషయానికి వస్తే మాత్రం ఈ యొక్క ప్రాపర్టీ సూరత్ నుండి చెన్నై వెళ్ళేటువంటి ఏదైతే రోడ్ ఉందో ఇండియాలో సెకండ్ లాంగెస్ట్ highway road అండి. ఆ రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటి ఓన్లీ వన్ ఎకర్ ల్యాండ్ అండి. ఇక వివరాల్లోకి వెళ్తే మాత్రము కర్ణాటక స్టేట్లో ఉన్నటువంటి యాదగిరి డిస్టిక్ అండి. యాదగిరి డిస్టిక్ అంటే తెలంగాణ కొడంగల్ నుండి గుర్మిట్కల్ వెళ్ళే ఆ దగ్గర నుండి ఈ యొక్క యాదగిరి డిస్టిక్ వస్తుందండి. అక్కడ ఆనుకొని ఎగ్జిట్ పాయింట్ ఎంట్రీ పాయింట్ ఉన్నటువంటి రింగ్ రోడ్డు, పైగా టోల్ గేటుకు ఆనుకొని ఉన్నటువంటి ప్రైమ్ కమర్షియల్ ప్రాపర్టీ అండి. Only one acre land. One acre land ధర వచ్చేసి కేవలం ఇరవై రెండు లక్షల రూపాయలు మాత్రమే. అవునండి, మీరు విన్నది నిజమే, కేవలం ఇరవై రెండు లక్షల రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రైమ్ కమర్షియల్ ఏరియాకు కావాలి, అది కూడా తక్కువలో మనకు కావాలంటే మాత్రం ఇప్పుడు ఇమ్మీడియట్గా ఈ యొక్క ప్రాపర్టీ ఉంది కాబట్టి ప్రైమ్ కమర్షియల్ ఏరియాలో తీసుకుంటే పదింతలు మీకు రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా మంది అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇమీడియట్గా త్వరపడండి. మా యొక్క నంబర్ని సంప్రదిస్తే మీకు దగ్గరుండి మేము ఫామ్ టెన్ కూడా సిద్ధంగా ఉందండి. ఫామ్ టెన్ అంటే మన తెలంగాణలో పాస్బుక్ రిజిస్ట్రేషన్ ఎట్లయితే ఉందో ఇక్కడ కూడా ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇమ్మీడియట్గా ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే మా యొక్క నంబర్ని సంప్రదిస్తే మాత్రము ఈ యొక్క ప్రాపర్టీ మీకు దగ్గరుండి చూపించి మీకు తగినటువంటి డీటెయిల్స్, పేపర్స్ అన్నీ మీకు అందుబాటులో తీసుకొచ్చి ఈ యొక్క ప్రైమ్ కమర్షియల్ లో మీకు కొనే విధంగా మేము సహకరిస్తామండి. కాబట్టి అందుబాటులో అది కూడా ఇరవై రెండు లక్షలకు ప్రైమ్ కమర్షియల్ ఏరియాలో, అది కూడా సూరత్ చెన్నై వెళ్ళే రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి ప్రాపర్టీ కాబట్టి కమర్షియల్గా అది కూడా చాలా తక్కువలో ఉన్నటువంటి ప్రాపర్టీ కాబట్టి త్వరపడండి. ఓకే అండి, వీడియో వీక్షించిన ధన్యవాదాలు.